వివాదంపై ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. నెయ్యి కల్తీపై ఐజీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో తిరుమలలో ఇంకా ఏం తప్పిదాలు జరిగాయో ఐజీ స్థాయి అధికారితో దర్యాప్తు చేపిస్తామని తెలిపారు. ఇక సిట్ నివేదిక ఆధారంగా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. అవసరమైతే ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తామన్నారు. వెంకటేశ్వర స్వామి పవిత్ర క్షేత్రం తిరుమలకు పూర్వ వైభవం తీసుకొస్తామని అన్నారు. తిరుమలలో శాంతి హోమం, పంచగవ్య ప్రోక్షణ చేస్తామని తెలిపారు.
ఒక ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ అండ్ అబౌవ్ ఒక సిట్ వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ మొత్తం ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి కారణాలు, జరిగిన అపవిత్రం, మిస్యూజ్ ఆఫ్ పవర్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇస్తారు. దానిపైన గవర్నమెంట్ చాలా కఠినంగా యాక్షన్ తీసుకొని తద్వారా భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం. There is no compromise. ఒక ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ అండ్ అబౌవ్.